అయ్యో బిడ్డ, నా ఏమైంది నీకు? నా బిడ్డ, ఎంత పాపం చేసిండే నేను? నీ కొడుకు ఎవరు కావాలి బిడ్డ ఇప్పుడు?
నానమ్మ, ఇంతకు మా అమ్మ ఎందువల్ల చనిపోయింది?
ఇప్పుడు అయ్యేందుకు పిల్లగా నీకు?
ప్లీజ్ నానమ్మ, చెప్పే.
అది
చిన్నోడు నిద్రపోతాడు చూడు మధ్యలో మధ్యలో.
ఏ ఎట్లా వండుకుంటాడే పండుకోడు. సరే కానీ ఆ రజితక్క ఫోన్ చేసిందా?
చేయలేదు కదా?
డబ్బులు ఇస్తాను ఇయ్యలే ఇంకా?
ఆహా, ఇయ్యలేదు ఇంకా.
సరే ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి ఫోన్ చేద్దాం మరి, గుర్తు నాకు.
సరే. ఓకే. ఏం కావాలి?
ఏం కావాలి? బిర్యానీ కావాలంటే చిన్నోనికి కూడా.
అబ్బో, ఇద్దరు అయ్యా కొడుకులు అన్నాక నేనేమంటా, సరే తిందాం పార్రి.
మరి ఆ మాత్రం ఉంటుంది. బిడ్డ
దా,
ఇగో
నీకే బొమ్మ నచ్చింది?
తినిపించావా?
తిన్నాడు.
తిన్నాడా? ఇగో కారు. ఇగో ఓ అమ్మ దగ్గర పోరా.
ఇట్రా. అమ్మా, ఆ బొమ్మ ఇటీ.
అరే కారా పెద్ద అయిన తర్వాత తీసుకున్నా.
అది వాడికి ఇది నచ్చది, ఆ బొమ్మ.
ఏది
చూడు నాన్న, భలే వస్తుంది సౌండ్.
బాగా
అత్తమ్మ, అన్నం కూర అయింది పెట్టుకో. నేను చిన్నోన్ని వండుకోబెట్టినా చూడు, నేను కొడుకు సర్ది తీసుకుపోతున్నా.
సరే బిడ్డ, జాగ్రత్త పోయిరా.
అన్ని పనులు చేసుకొని వచ్చేసరికి గీ టైం అయ్యే. గులుగుతాడో మన్నో లేట్ అయిందని.
కొట్టే బాబాడు చచ్చేటాటు ఉన్నాయి. పోయాడు. ఏమైంది ఇప్పుడు నచ్చుడు? పొద్దుగాల అనంగా వచ్చినా నేను, ఆకలి అయితే లేదా? బువ్వలేదేం లేదు.
నేనేమన్నా ఆడుకున్నానా? ఒక్కదాన్ని ఎన్ని పనులు చేయాలి? పాస్ పని చేసుకోవాలి, బోలు బొక్కలు తోముకోవాలి, వంట చేసి చిన్నోనికి స్నానం పోసి ఇంత తినబెట్టి వచ్చేసరికి గీ టైం అయింది.
మరి నన్ను ఇక్కడ ఎవరు చూసుకుంటారు? నాకు
తెచ్చినా కదా.
పొద్దున వస్తే ఇప్పుడు అది తీసుకొచ్చుడు.
సరే కానీ తిందుదా.
ఆకలి అవుతుంది. ఏ ఆకలి అవుతుంది.
ఇంత లేటానే?
అయ్యో చేయడుకో మరి ఆలస్యమైందని నువ్వని ఇంటికి వస్తే ఏం బావు?
అరే నేను ఎట్లా రావాలనే, ఇక్కడ మళ్ళీ నీళ్ళు పడతానా, మళ్ళీ కరెంటు పోతే ఇబ్బంది అవుతుందిగా.
చిన్నోడు అసలే రానియకపాయే, వాడిని వండుకోబెట్టొచ్చిన.
నువ్వు తిన్నావా లేదా?
తిన్నా, నువ్వైతే తిను.
నిజం చెప్పు, తిన్నావా?
తిన్నా.
సరే తింటే తిన్నావు కానీ పడు ఒక బుక్క పెడతా.
పొలం బాగుందా?
పాడతాన్ని.
జ్వరం బాగుంది కదా, జారనే జారతలేదు. ఇగో ఉన్నావా? నిన్నే ఒకసారి కదా.
ఏంది
చిన్నోనికి జ్వరం బాగా వచ్చింది, మెడికల్ షాప్ పోయి గోళీలు తీసుకురాపో.
ఏంది జ్వరం వచ్చిందా? ఇంట్లో ఏమన్నా గోళీలు ఉంటే ఎత్తు అయిపోవు కదా.
లేవు చూసినా, ఇగో పోయి తీసుకురాపో.
పెడితే
చెప్పనరా, ఆన్నే ముచ్చట్లు పెట్టుకుంటుండకు.
ఇక నాకు అదే పనా, నేను ముచ్చట్లు పెట్టుకుంటున్నా అట, తొందరనే అత్త. 500 రూపాయలు. ఈ పైసలతో నాకు మందు వస్తుంది, మావనికి మందులు వస్తాయి. నాలుకైతే బాగా గుంజుతుంది. నేను ఫస్ట్ 9 వేసి మిగిలితే మావనికి మందులు తీసుకొస్తా. ఏమైందిరా చూసుకుంటే ఎంతసేపు ఉండు, పోయి పనికి పోయి వచ్చినా మనమంతా కింద మీద తొందరగా తాగాలి.
పోతాను ఆగన్నా. ఆగవా అన్న, పోతాను ఆగు.
తీసుకుంటాను రా.
సరే అన్న.
స్టఫ్ ఏం తెలియదారా, బాగా హార్డ్ అయింది.
పోరానికి అగ్గోలే కాలుతుంది కదా పెయ్యి, పొద్దుగాలనంగా వేండు అటే మునిగిండు ముండ కొడుకు. మందులు దొరుకుతున్నాయో లేవో, అసలే జారతలేదు కదా. పండుకోనా? రంజితు, ఓ రంజితు,
ఏంటిది అక్క?
చిన్నోనికి బాగా జ్వరం వచ్చిందిరా. బావా పొద్దుగలనంగా వేండు మందులు తెత్తా అని, ఇంకా జాడలేడు పత్తలేడు. జర ఊళ్ళకి పోయి చూసిరావా.
అవునా, సరే అక్క, నేను తీసుకొస్తా. కానీ నాకు తెలుసు సైడ్ ఉంటాడు.
మందులు చెప్పని తీసుకొని రమ్మను.
సరే అక్క.
ఇంకేంటిది అన్న మరి?
ఏమున్నాయిరా మాట్లాడకరా. హలో బంగారం. అరే నాకు కూడా నీ చూడబుద్ధి అవుతుందిరా, కలుస్తారా సాయంత్రం అత్త? నేనా ఏవో సిట్టింగ్లో ఉన్నా. సరే బంగారం, సరే సాయంత్రం చేస్తారా? బాయ్ బంగారం, లవ్ you.
అగో దూరంగా మాట్లాడుతున్నావు కానీ మా అది నన్ను బంగారం అని విలువగా.
అదినా కాదురా, ఊర్లో ఒక అమ్మాయి ఉంది, ఆమె నన్ను ఇష్టపడుతుంది, నేను ఆమెను ఇష్టపడుతున్నా. ఇక అప్పుడప్పుడు మాట్లాడుకుంటాం, అప్పుడప్పుడు కలుస్తాం అట్లా.
నీ పని ఏమోనే, పెళ్ళై పోరడు కొట్టినా కూడా బాగానే మెయింటైన్ చేస్తాను. మా మోకాలకి ఎవరు పడతలేరు.
ఏదో రా అంత మాత్రం.
హలో
హలో
ఆ రంజిత్తు.
అక్క, ఇగో బావ ఇక్కడ రాజాల ఇంటికాడ తాగుతాండు అక్క, జల్దిరా.
అవునా అత్త నాగు.
నేను ఈడనే ఉంటా, జల్దిరా.
ఈ ముండ కొడుకును మందులు తెమ్మని తోలితే ఊళ్ళో దాక్కుంటా కూర్చున్నాడా? అత్తమ్మా అత్తమ్మా,
ఏందే
నీ కొడుకును మందులు తెమ్మని తోలితే ఊళ్ళో తాక్కుంటా కూర్చున్నాడట. నేను పోయి తీసుకొత్తా, చిన్న దగ్గర ఉండు. ఏడున్నారు రంజితు?
అక్కడ ఉన్నాడు అక్క.
ఇంటికాడ నువ్వు చెప్పిందేంది, ఇక్కడికి వచ్చి నువ్వు చేసేదేంది?
నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావే?
నువ్వు వీడుంటే నేను ఎడికే ఇక్కడికి రాకపోతే ఎక్కడికత్తా? పోరానికి జ్వరం వచ్చింది, గోళీలు తీసుకురమ్మని పంపితే అచ్చేట తాగుతున్నావా? దేవుడు సిగ్గు ఎట్లే నీకు?
అరే ఎందుకు కొడితే మెంటల్ దానా, ఇక్కడికి వచ్చినా ఇజ్జత్ తీస్తావు.
ఇజ్జత్ తీయకపోతే ఏం చేయాలి? పోరాడు సాబతుకుల మధ్యలో ఉన్నాడు, వానికి జ్వరం వచ్చి చావనా? గోళీలు తెద్దామని సోయలేదు.
అరే ఉర్రకి ఏదన్నా ఉంటే ఇంట్లో చూసుకోవాలి, ఈ మంది లేందే
నువ్వు గిట్లా చేసినాక నేను ఒర్రకపోతే ఏం చేస్తా? ఇన్ని రోజులు మంచిగా పాడైనావు కదా, ఇప్పుడే పుట్టిందని తాగుకే ఉండవు.
ఏమవుతా మంది.
ఒర్రకపోతే ఏం చేయాలి? పోరాన్ని పట్టించుకోవా?
ఇంటికి పోయి చూసుకున్నాం అక్క, ఇక్కడ అందరు మనకే చూస్తాను.
సరే నాడు నువ్వు ఇక్కడ నుంచి ఇక్కడ
గీ రేషన్కి అయితే ఏం తక్కువ లేదు, పోరాన్ని చూసుకునే తెలియలేదు కానీ.
నువ్వేందన్నా ఇది మందిరా, ఏదైనా ఉంటే ఇంటికాడ చూసుకోవాలి.
ఇక్కడ వస్తుంది.
అబ్బి, జ్వరం జాలిందా నాన్న? పానం ఎట్లున్నది?
తగ్గలేనానమ్మ.
ఏమైంది బిడ్డ, ఏడుతున్నావు?
ఏమైందంటే ఏం చెప్పాలి అత్తమ్మ, ఆ దేవుడు నాకు రాత మంచిగా రాయలేదు. నీ కొడుకు పైసలు ఇచ్చి మందుల షాప్కి పోయి పోరానికి గోళీలు తెమ్మంటే తీసుకుపోయి మందు దుకాణంలో కూర్చొని మందు తాగుతుండ అత్తమ్మ. వానికి ఏమన్నా కానా పిల్లల పిల్లల మీద అసలే పట్టలేదు. ఏంది నువ్వు చేసింది అని అంటే ఎటు పడుతుంటే కొట్టిండు, 10 మంది ఉన్నారని చూడకుండా ఎటు పడుతుంటే మాట్లాడిండు.
పైసలు తీసుకుపోయి మందులు తెమ్మంటే తాగిందేగా కడుగుతా నిన్ను కొట్టిండ బిడ్డ. నేనున్నా కదా, నువ్వు బాధపడకు, ఏడవకు, నేను వచ్చినాక అడుగుతా.
ఏం అడిగినా మంచిగా లేదు అత్తమ్మ, ఏమన్నా చేయలేప్పుడు ఒకటి నేర్చుకున్నాడు.
పోరను జ్వరం వస్తే పట్టించుకోకుండా లంగ సోపులు పట్టి తాగుని నేర్చిండు. ఆడింటికి రాని నేను చెప్పుతా, ఇంకెప్పుడు బుద్ధి వస్తుంది? ఇట్లేనా సంసారం చేసుడు? పిల్లలు పిల్లలు చూసుకోడా అని ఎట్లా బుద్ధి వస్తుంది? ఆడ వచ్చినాక అడుగుతావు బిడ్డ.
పెళ్ళం పిల్లల మీద పట్టున్నోడైతే గట్లెందుకు ఏతాడు అత్తమ్మ?
అగు వచ్చిండు కదా, అడుగు.
ఇంకా ఇంట్లో జ్వరం వచ్చిన పిల్లగాడు విడిచిపెట్టుకొని నీకు ఎట్లా తాగబుద్ధి అయింది? లంగ సోప దొంగ సోపలు పట్టి కళ్ళు అలవాటు అయినవా? ఎట్లా తాగబుద్ధి అయింది? తాగుతూనే సంసారం అవుతుందా? ఇక పొల్లేమన్నా అంటే ఇక 10 మైల పొల్లను కొడతావా? నీకు ఎట్లా కొట్ట బుద్ధి అయింది? నీకు ఎట్లా తాగబుద్ధి అవుతుంది? సంసారం గిట్లే రీతిగా చేసుకుంటారా? తాగుతూనే సంసారం అవుతుందా?
ఏమవుతావే నువ్వు నీ అవ్వ? ఆ?
మనం ఎన్ని చెప్పినా ఆయనకు అర్థం కాదత్తమ్మా. ఆయన తాగుడైనా కావాలి, ఆయన తిరుగుడైనా కావాలి. ఆయన ఆటలేమో ఆయన ఆడతాడు, ఆడని.
ఏ?
నేనేమైతేంది, నా కొడుకు ఏమైతేంది, ఆయనకు తాగుడు కావాలి.
ఏ?
నువ్వు చెప్పినా నేను చెప్పినా ఏమన్నా పట్టించుకునేటట్టున్నాడా? ఎట్లా తాగొచ్చిండో చూడు, పూరానికి జ్వరం వచ్చి ఎట్లా పడ్డాడో చూడు.
బగ్గ తాగున్నాడే, మనం అడుగుతానికి అర్థం కాదు. ఆ తాగింది దిగరాక ఆడు గట్లనే కొడతాడు. తెల్లారి అడుగుదాం తీ. ఇక్కడ అంత అంటే పిల్లగారికి అది తినబెట్టు.
సరే అత్తమ్మ.
శ్రీకాంత్ అన్న ఒక నిమిషం ఆగే.
ఏంటిదిరా?
నువ్వు తాగి చెడిపోయింది కాక ఆ రాజుభవన్ ఎందుకు చెడగొడతానవే?
ఏం మాట్లాడతాను నేను? చెడగొట్టుడేందిరా?
చెడగొట్టుడు కాకపోతే ఏంది, అభియానికి పానం మంచిగా లేకపోతే గోళీలు లేపో అని అక్క పైసలు ఇస్తే ఆ పైసలు తీసుకుపోయి మీరు తాగుతిలి. చెడగొట్టుడు కాదా ఇది? నువ్వు చేయబట్టి వాళ్ళ ఇళ్ళ లొల్లీలు అవుతున్నాయి.
నీకేం తెలుసురా పెళ్ళి కానోనివి, బాగా మాట్లాడుతాను. దోస్తాను అన్నప్పుడు 1.25 లక్ష ఉంటాయి. ఒకరు అన్న తాగిపిస్తారు, ఒకరు నేను తాగిపిస్తా. బాగా మాట్లాడుతున్నావేమో నువ్వు, నాకు చెప్పేటాను రా. హో.
ఈ తాగుడేందో ఈ తిరుగుడేందో ఎప్పుడు మారతలేమో. వీళ్ళు చేయబట్టి ఇళ్ళ లొల్లీలు అవుతున్నాయి.
కాదే నిన్న ఎటు పోయినావు, ఇంట్లో అత్తలేవు?
సీనన్న కౌలుకు పోయినాం. నీకు ఇచ్చిండా పైసలు?
నాకు ఇయ్యలే, నీకు ఇచ్చిండానే?
ఇయ్యలేదే.
అరే గ మల్లేష్ అన్నకు పోయినా మంచిగా ఆయన పైసలు ఇస్తాడు.
ఈయన 250 అంత అటు పోతే 300 వచ్చు.
అరే గాళ్ళకు పోలే అట్టే గీనకు పోయినాం మనం. మా ఆయన ఏమో అడుగుతాండు పైసలు వచ్చి. కాదే నీకు ఒక విషయం చెప్పాలా అని ఇడదా ఎవరింటలేరు.
ఏంటి?
ఇగోగా రాజన్న నాట పిండు కళ్ళు తాగంగా మా ఆయన రాజన్న కాట పక్కూర్ల లవరున్న ఆటనే అయినా కాను మగ్గారం అని సేవ్ చేసుకున్నాడటనే.
ఓ గిదేం మాయ రోగమే, అక్కుండంగా గిదేం పని?
అదే నేను ఆలోచించుతా, బంగారం అని ఉంటుందటనే మొబైల్లా.
అయ్యా పాపం అక్కగానే. మరి పద్మక్కకి చెప్దామానే?
ఆ పద్మక్క అత్తందే చెప్దాం పట్టు.
మళ్ళీ ఏమన్నా అనుకుంటుందేమో అని.
పాపం చెప్పాలి కానీ ఇక.
పని తీరిందా? తిరంగా కూర్చున్నారు.
తీరింది అక్క.
తీరింది అక్క.
అవు గాని ఇంకా సీనన్న మీకు కైకిలి పైసలు ఇచ్చిండా?
ఇయ్యలే అక్క, నీకు ఇచ్చిండా?
నాకు కూడా ఇయ్యలేదు, గదే అడిగిపోదామని వచ్చిన.
అవునక్క, నీకు ఒక విషయం చెప్పాలా అక్క?
ఏంటిది అది?
ఇగో మళ్ళా నువ్వేమనుకోక అక్క, చెప్తానా.
నేనేమనుకుంటారా చెప్పు.
బావకి ఎవరితోనో సంబంధం ఉందట అక్క.
ఉన్న పిల్లాన్ని చదవటానికి ఆయనకి తెలివి లేదు.
అయ్యో నిజం అక్క, నిన్న కళ్ళు తాగే కాడ మాట్లాడుకున్నారట. మా ఆయన నాతో చెప్పిండు, బంగారం అని సేవ్ చేసి ఉంటాడట.
ఏ అదంతా వట్టి ముచ్చట.
ఏ మా ఆయన చూసిండట అక్క, సేవ్ చేసి ఉండదట. మేమైతే చెప్తున్నాం అక్క, నీ మంచి కోరి, నువ్వైతే చూసుకో అక్క మరి.
సరేరా, నేను పోయేస్తా మరి.
సరే అక్క.
ఈ పురాణంలో చెప్పింది నిజమేనా? ఏం లేనిది వాళ్ళెందుకు నాకు గట్ల చెప్తారు? ఇంటికైతే వస్తాడు కదా, రాని వచ్చినాక అడుగుతా. హలో హలో హలో, ఎవరు ఫోన్ చేసి మాట్లాడరు? హలో, కట్ చేసిరు.
ఫోన్ వచ్చింది ఎవలే?
ఎవరో బంగారం అట, నీకోసమే ఫోన్ చేసినట్టున్నారు. ఎవరా బంగారం? ఎన్ని రోజుల నుంచి నడుతుంది కథ?
అరే అది మా దోస్తు పేరే, బంగారం బాలరాజు. బంగారం సేవ్ చేసుకున్నా.
దోస్తు పేరో ఇంకెవరన్నా పేరో నాకు అన్ని తెలుసు, నాకు అన్ని తెలుస్తున్నాయి కూడా.
ఏం ఉరుతున్నావే, ఏమైంది ఇప్పుడు?
ఇంకేం కావాలి? పెళ్ళాం పిల్లల్ని చాలు తెలివిలేదు కానీ ఇంకోటి కావాల్సి వచ్చిందా? అది బంగారం అట, బంగారం.
అవు ఇంకోది కావాలి, తిరుగుతా దాంతోనే తిరుగుతా, దాన్నే చేసుకుంటా. ఇప్పుడు నాకున్నది అయితే ఏంటిది?
అదే కావాలన్నప్పుడు మరి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నా జీవితం ఎందుకు నాశనం చేసినావు? నా పొలాల్లో గతేం కావాలి ఇప్పుడు?
ఏ నువ్వేందే నాతో మాట్లాడేది? ఫస్ట్ నాకు వచ్చే కట్నం డబ్బులు మీ అమ్మని వారేమని చెప్పు, అప్పుడు నువ్వు దాంతో మాట్లాడు.
కట్నం ఇయ్యకపోతే నీ ఇష్టం వచ్చిన అమ్మాయితో తిరుగుతావా?
అయినా నా ఫోన్ నువ్వెందుకే ముట్టినావు?
నీ ఫోనా? నువ్వు నేను వేరా? వేరు చేసి మాట్లాడుతున్నావు ఎందుకు?
ఇంకొకసారి నాతో ఉర్రకు. రే మీ అమ్మని కట్నం పైసలు వారేమని చెప్పు, ఒర్రినావనుకో.
హలో అమ్మా.
ఆ బిడ్డ మంచిగా ఉన్నావానే?
ఏం మంచిదమ్మా, ఏం మంచిగా లేను.
ఏమైంది బిడ్డ గట్లంటున్నావు?
అల్లుడు బాగా తాగుటానికే పడ్డాడమ్మా.
అగో ఇన్ని రోజులేంది ఇప్పుడేంది అట్నే?
ఒక తాగుడే కాదు, పక్కుల్లే ఎవతో బంగారం అట, దానికి అలవాటు పడ్డాడు. 24 గంటలు దానికే ఫోన్లు, ఇంటికి వచ్చుడు లేదు, మమ్మల్ని చూసుకున్నాడు లేదు.
అంటే అడిగేటోళ్ళు లేరనుకుంటాడా ఏందే?
అడిగితే తిట్టుడు కొట్టుడు, ఎక్కువ మాట్లాడితే మీ అమ్మిచ్చే కట్నం పైసలు వారేసి మాట్లాడు అని ఎక్క తక్కువ కొడతాండు అమ్మ.
కట్నం పైసలకు గదినికేం సంబంధం అట్నే?
ఏమోనే, ఏం అడిగినా కూడా కొడతాండు, తిడతాండు, నువ్వెవరు అన్నట్టు మాట్లాడుతుండు.
సరే బిడ్డ, నువ్వేం బాధపడకే, 2-3 రోజుల వరకు నేను అత్త అడుగుతుంది.
సరే అమ్మా, ఉంటున్నా.
సరే.
వచ్చినా బిడ్డ, ఇటీ పోయి కాజేతులు అడుకొని రాపో. ఇవాళ స్కూల్లో ఏమేమి చెప్పిర్రు నాన్న?
గేమ్స్ ఆడిపించారు.
గేమ్స్ ఆడిపిచ్చిరా? మరి నువ్వు ఆడినావా?
ఆడినా.
గెలిచినావా?
గెలిచిన.
ఏం గేమ్ ఆడినావు?
Running race.
అమ్మా, ఫస్ట్ ప్రైజా సెకండ్ ప్రైజా?
First prize.
నిన్న హోంవర్క్ రాయలేదు కదా, మీ టీచర్ ఏమన్నా అన్నదా?
ఏమంది?
ఏమన్నది? ఎందుకంటది మరి వాళ్ళు ఇచ్చిందా హోంవర్క్?
ఇచ్చింది.
సరే, తిని మంచిగా రాసుకో.
ఇప్పుడు రాసుకోనమ్మా, ఒకసేపు ఆడుకోని వచ్చిన వాళ్ళే రాసుకుంటా.
సరే.
నాకు చాలు.
మళ్ళా తాగొచ్చినావా? కొంచెమన్నా సిగ్గు మానం ఏమనిపించలేదా ఇట్లా తాగొచ్చడానికి?
తాగిన్నే, బరాబరే తాగిన. ఏంది ఇప్పుడు?
అట్లా తాగి ఊరి మీద పడి తిరిగేటోనివి నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు, పొరగాన్ని ఎందుకు అన్నావు అని ఎవరు చూడాలి?
అవునే, నా పైసలతో నేను తాగిన, నీకేమైతుంది?
ఏడి నీ పైసలు? నువ్వేమన్నా కట్టం చేసి సంపాదించినావా? నా రెక్కలు ముక్కలు కాగా నేను కష్టపడి సంపాదించిన పైసలు తోడు తాగుతున్నావు, సిగ్గు అనిపించలేదా కొంచెం కూడా?
ఏం మాట్లాడతావు?
కొట్టి కొట్టి ఇట్లనే చంపు, ఏదో నాడు నేను చత్తా, నీ పిల్లలు వస్తుంది.
బెదిరిస్తావా నువ్వు నన్ను? నన్ను బెదిరిస్తావా నువ్వు?
పెళ్ళాన్ని కొట్టేటోడివి నువ్వు మొగన్వా? నీ బతుకు ఎడా సాగు నువ్వే.
మాట్లాడతావు, నన్ను బెదిరించుకోవాలి. సంతోషంగా బతుకుతా చావు నీ.
ఇన్ని దెబ్బల మధ్య, ఇన్ని తిట్ల మధ్య నేను బతుకుండు ఎందుకు? నేను చచ్చిపోతున్నాను, ఆయనకు సంతోషంగా ఉంటాడు. నేను బతుకుండుడే వేస్ట్.
అమ్మా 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 అమ్మా!
అబ్బి ఏమైంది బిడ్డ?
అమ్మ లేతలేనాడమ్మా.
అయ్యో బిడ్డ ఏమైంది? అయ్యో బిడ్డ ఎంత పని చేతివే?
అయ్యో బిడ్డ, ఏమైంది నీకు? పోవాలి. నా బిడ్డ ఎంత పాపం చేసింది నేను. నా తల్లి అమ్మాని ఫోన్ చేయవా నువ్వు? లే బిడ్డ. పోవాలి. వైదే నా బిడ్డను పొట్టనే పెట్టుకున్నారా? వైదే నా బిడ్డ ఏ పాపం చేసింది? వైదే
బిడ్డ బిడ్డ ఏం చేతివే బిడ్డ, ఎంత పని చేతివే బిడ్డ?
నా బిడ్డ దగ్గర మళ్ళా.
ఓ బిడ్డ
అయ్యో దేవుడా,
బిడ్డ బంగారం చూసుకుంటే కాదు బిడ్డ, నా బిడ్డ
నీ కొడుకు కొడతాడులే, నీ కొడుకు ఎవరికన్నా పోయినవే బిడ్డ.
బిడ్డ
బిడ్డ
ఎంత పని చేతివే బిడ్డ.
ఏం చేసింది నా బిడ్డ నిన్ను? నీ కట్నం పైసలు నీకు వాడుతున్న బిడ్డ నాకు అప్ప చెప్పు. అయ్యో నా బిడ్డను పొట్టన పెట్టుకున్నావు నీ మీద మన్నువాడా. ఎంత మంచిగా చూసుకున్నావాడు ఇచ్చిన జాగ్రత్త నా బిడ్డను.
నా బిడ్డ నాకు తెచ్చి, తెచ్చి, నా బిడ్డ నాకు తెచ్చి. లే.
అయ్యో బిడ్డ,
నా ఇంటికి రాకపోయినవే అమ్మా. నేను రాకపోదు నానే నేను.
నీ రూపకాలం చక్కగా
నీ కొడుకేం చెప్పిపోయినవే బిడ్డ? నీ కొడుకు ఎవరు కావాలి బిడ్డ ఇప్పుడు?
బిడ్డ అమ్మ.
లే.
ఏం
నేను చచ్చిపోతే రాయే అమ్మా.
నా బిడ్డ, నువ్వు ఎంత పని చేసుకున్నావు నా బిడ్డ. రమ్మన్నరే బిడ్డ. నీ కొడుకులు ఎవరో చేతులు పెట్టుకున్నారు బిడ్డ.
రాయే అమ్మా, మన ఇంటికి పోదాం రాయే.
వాళ్ళ లేరే, ఏం చెప్తారు ఇంకా? చీకటి కదా, మళ్ళా వాటి అనపత్తాంది. లే లేరు ఇక లేరు. ఏం రాత్రి అయితే లే లే లేరు ఇక లేరు. లేవు లేవు.
బంగారు పోసుంటే కొడుకు చచ్చిపోయా. నా కొడుకు వల్లనే రా మీ అమ్మ చచ్చిపోయింది. మీ అమ్మ చాలా మంచిదిరా నాన్న.